అక్కడ
ఎందుకంటే గారు చేస్తున్నా
నిమిషం
ఇది చాలా పోతుందా?
నానాజీ ఎలా చూడు.
చిన్న హాయ్ సూపర్ కదా, అంత భలే వస్తుంది చిన్నది. ఏం చల్లదు వన్ ప్లస్, అందుకే ప్లస్ ఉంది కాబట్టి వస్తుంది అలాగా.
వన్ ప్లస్
నిజమే, చాలా క్లారిటీ వస్తుంది.
ఆ ప్లస్ ఏమో ప్లస్ మరి చూపిస్తున్నా.
అంత మబ్బులు మబ్బుగా ఉంది.
అవును,
ఇప్పుడు వెళ్ళినప్పుడు లైవ్ తీసి వచ్చినప్పుడు వీడియో తీస్తా. బావా బావా ఇదిగో బాబా మంచు కుప్ప కుప్ప ఉంది ఇక్కడ.
అక్కడక్కడ ఉంది జనవరి
ఇదిగో గోతుల్లో నువ్వు అట్టుకొచ్చి అక్కడ వేసారు.
జనవరి నెలలో వచ్చే నెల ఎకరాలు
మామూలుగా అయితే ఇదంతా మొత్తం
ఒకసారి నొక్కనది నొక్కి అటు
ఇదిగో మంచు చూడండి అక్కడక్కడ కనపడుతుంది.
నొక్కితే సరిపోతుంది. అయిపోయిందా?
ఇదిగోండి మంచు, మంచు కరిగిపోయింది. మంచు హెర్మోన్ పర్వతం మీద మంచు అంతా కరిగిపోయింది. ఈ టైంలో ఇప్పుడు ఇలాగ ఉండదంట, బట్ ఈసారి మాత్రం ఇలాగే ఉంది. చూడండి మంచు.
చాలా అవుతుంది.
ఉమ్, ఉమ్, చాలా అయితే కదా మరి.
చాలా అవుతుంది.
చూడు ఎక్కడున్నావు, అది ఎక్కడుందో చూడు.
ఎక్కడ ఉన్నా అది తెలియలేదు. కింద నుండి చూస్తాను.
ఉమ్,
It's really amazing. But next year రావాలండి మంచు బాగా ఉన్నప్పుడు.
మంచిగా నెలకడికి ఎక్కడ ఉండాలి పారిపోయారు.
ఊర్లో వచ్చేసి
ఎలా దిగాలి ఈ సైడ్?
జాకెట్ వేస్ట్, బరువు బరువు తప్ప ఏం లేదు. ఎవరిదైనా ఏం మరి
Hi hi hi, how are you?
చాలా.
ఇలా కిందకి రావచ్చా? ఇలా కిందకి రావచ్చు అయితే.
ఉమ్, ఇక్కడ ఎడుతుంది సెల్ఫ్ సార్.
ఇక్కడ మరి ఎందుకంటున్నాను నేను, ఇక్కడ కొద్దిగా చలి పెడుతుందమ్మ కదా.
ఈడ ఈడ వస్తుంది సార్. చాలా.
ఓ మంచు ఇక్కడ కొద్దిగా ఉంది.
ఇది ఎలా ఉంది చెప్పినా? ఇదిగో అన్న, ఇక్కడ ఉండదు మంచు, ఇక్కడికి
అజ్జు
మొత్తం మంచే.
అంటే కొత్త ఎక్స్పీరియన్స్ మాకు చూపెట్టారు అయ్యా మీరు, మంచు లేకుండా తీసుకొచ్చారు. చూడండి అక్కడక్కడ మంచు ఉంది. ఇదిగోండి మా బ్యాచ్ బాగా ఇలా చూడండి తెలుసాను. ఇదే ఇక్కడ ఐస్ అయితే పోపెట్టినట్టున్నారు వీళ్ళు. ఇదిగో అప్పుడప్పుడు అలాగే వేయడానికి.
బాగా ఎక్కడ నిలబడతాను చూడు, లైవ్ పట్టుకొచ్చాను. ఫోటో రావడతాం, ఫోటో లైవ్ లో రాలేదు కదా.
లైవ్ పెట్టావా?
నిలబడి. ఓకే, thank you friends. మళ్ళీ ఒకసారి హాయ్. చాలా అసలు కొద్దిసేపున దిగుదాం ఫోటోలు, లైవ్ వస్తుంది కదా, మళ్ళీ చూసి వాళ్ళు బాధపడతారు. చిన్న చిన్న ముక్కలు ఇస్తే. ఏ జాగ్రత్త మళ్ళీ బావా ఇట్రా, ఎక్కడ నిలబడతాను తీ.
ఇదిగో సంగీతం వాళ్ళు ఇద్దరు కలిసి.
లైవ్ ఉంది బావా ఆల్రెడీ.
లైవ్ ఉందా? మరి ఫోటో ఎక్కడ వస్తుందా? వస్తుందా?
ఆపేస్తాం, లైవ్ ఆపేస్తాం.
ఓకే.
నువ్వు ఇక్కడ నిలబడు, లైవ్ ఆపేస్తాను. ఆహా, బాగా ఎండగా ఉంది బావా. ఓకే,
מי זה? מי זה?
జాత్ జాత్.